హాయ్ అందరికీ, welcome back to my channel DJ foods and taste. ఈరోజు సింపుల్గా 5 మినిట్స్లో పానీపూరి వాటర్ అనేది ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోకి ముందుగా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తీసుకోవాలి. దాంట్లోనే కొంచెం పుదీనా వేసుకోవాలి, వాష్ చేసి పెట్టుకున్నది. 5-6 పచ్చిమిర్చి తీసుకోవాలి కారంకి తగ్గట్టు. కొన్ని వాటర్ పోసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నిటిని మిక్సీ పట్టేసుకోవాలి మొత్తాన్ని. మిక్సీ పట్టిన తర్వాత గ్రేవీ అనేది ఇలా వస్తుంది. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఇది మొత్తాన్ని వేసేసేయాలి. దీంట్లోకి కొన్ని వాటర్ పోసుకుందాము. మీకు ఎన్ని కావాలంటే అన్ని వాటర్ పోసుకోండి. పోసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టిన చింతపండు గుజ్జును అనేది పోసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. 1 స్పూన్ కారం వేసేసుకోవాలి. 1 స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇవన్నిటిని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే అండి, పానీపూరి వాటర్ 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel DJ foods and taste.